సామాజిక న్యాయం కోసం గళమెత్తిన సామాన్యుడి స్వరం Kapunadu.
డా.గంగిశెట్టి శివ కుమార్ బాల సాహితీవేత్త, చరిత్ర పరిశోధకుడు, సంపాదకుడు మరియు విద్యాధికుడు. నెల్లూరు జిల్లా రాపూరు ఈయన స్వగ్రామం. తండ్రి ఉద్యోగరీత్యా గూడూరులో స్థిరపడ్డారు. పిల్లల చదువుల కోసం నెల్లూరు వచ్చిన ఈయన ఉపాధ్యాయునిగా రిటైర్ అయిన తరువాత నెల్లూరులో ఉంటున్నారు. ప్రాథమిక విద్యాభ్యాసం కోసం రాపూరులోను, ఉన్నత పాఠశాల విద్యాభ్యాసం, కళాశాల విద్య గూడూరులోను, స్నాతకోత్తర విద్య ఎంఏ, తర్వాత పరిశోధన పిహెచ్డి తిరుపతి వెంకటేశ్వర విశ్వవిద్యాలయంలోనూ చేశారు. ఈయన విద్యార్హతలు B S C, B E D, M A, M E D, P H D. వీరు పంతొమ్మిది వందల యాభై నాలుగు ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తేదీన జన్మించారు. తల్లిదండ్రులు అంజనీదేవి, చిరంజీవి. తండ్రి పోస్టల్ ఉద్యోగి. పంతొమ్మిది వందల ఎనభై ఎనభై రెండు మధ్యకాలంలో చందమామలో ఉప సంపాదకుడిగా పనిచేశారు. తన పదమూడవ ఏట నుండి చందమామలో కథలు రాశారు. తెలుగులో బాలల కథలు అనే అంశంపై పరిశోధన చేసి పంతొమ్మిది వందల ఎనభై ఆరులో డాక్టరేట్ పొందారు. చిన్నప్పటి నుండి తన తండ్రి చందమామ, బాలమిత్ర వంటి పుస్తకాలు కొనిచ్చి చదివించారని, అందువల్లనే తాను రచయితనయ్యానని ఈయన చెబుతుంటారు. ప్రొఫెసర్ జి నాగయ్య గారు, ప్రొఫెసర్ కేతు విశ్వనాథరెడ్డి గారు పరిశోధన చేయమని ప్రోత్సహించి తన వంతు సహాయ సహకారాలు అందించారని, డాక్టర్ వెలగా వెంకటప్పయ్య గారు బాల సాహిత్యానికి సంబంధించిన అనేక సెమినార్లలో పరిశోధనా పత్రాలు సమర్పించే అవకాశాలు కలిగించారని, వీరందరికీ నేను రుణపడి ఉన్నానని Gangisetty శివ కుమార్ తరచూ అంటూ ఉంటారు. చందమామలోనే గాక బాలమిత్ర, బుజ్జాయి, బొమ్మరిల్లు, వసంత బాల, బాలానందం మొదలైన అన్ని పిల్లల పత్రికల్లోనూ, పెద్దల పత్రికల్లోని బాలల శీర్షికల్లోనూ కథలు రాశారు. కేవలం తెలుగు పత్రికల్లోనే గాక గోకుల చంపక్ లాంటి ఆంగ్ల పత్రికల్లోనూ పిల్లల కథలు రాశారు. చందమామలో ఎన్నో కథలు రాసిన ఈయన బేతాళ కథలు రాయడంలో దిట్ట. ఈయన కథలను బాలల అకాడమీ హైదరాబాద్ వారు యథారాజా తథా ప్రజ అన్న సంకలనంగా ప్రచురించింది. డెబ్బై ఐదు వేల కాపీల వరకు ప్రింట్ అయిన ఈ పుస్తకం అన్ని పాఠశాలలకు బ్లాక్ బోర్డ్ ఆపరేషన్ పథకం క్రింద పంపబడింది. పంతొమ్మిది వందల తొంభై నాలుగు ప్రాంతంలో ఇందులోని కష్ట నష్టాలు అనే కథ నాలుగవ తరగతి తెలుగు వాచకంలో పాఠ్యాంశంగా తీసుకోబడింది. అలాగే మాటల్లో తేడా అనే కథను కర్ణాటక ప్రభుత్వం తమ ప్రాంతంలోని తెలుగు చదివే విద్యార్థులకు పాఠ్యాంశంగా తీసుకుంది. రెండవ తరగతి తెలుగు వాచకంలో ఈ కథ పాఠంగా చాలా కాలం ఉంది. తరువాత విశాలాంధ్ర ప్రచురణల వారు బోడి సలహా, యుక్తి, బేతాళ కథలు ఒకటి, బేతాళ కథలు రెండు అనే సంకలనాలుగా ఈయన కథలను ప్రచురించి తెలుగు బాలలకు అందించారు. అమెరికాలోని పిల్లల కొరకు మూన్ బీమ్ అనే బొమ్మల కథా పుస్తకాన్ని ఆంగ్లంలో రాయించి కరుణాకర్ గారిచే బొమ్మలు వేయించి చైనాలో ప్రింట్ చేయించి అమెరికాలో అమ్మకాలు చేశారు. ఐడ్రీమ్ పబ్లికేషన్ యుఎస్ఏకు చెందిన శ్రీ చుండి సుకుమార్ రెడ్డి గారు, భారతదేశంలో ఉన్న వారి మిత్రులు రామ్ ప్రసాద్ గారు, మైసూరు ఎస్ఆర్ఎల్సి వారు తెలుగులో నర్సరీ గేయాలు, మాటలతో ఆటలు, తొమ్మిదవ తరగతికి సైన్స్ ప్రయోగ దీపిక ఈయన చేత రాయించి ప్రచురించారు. ఇవేగాక ఊర్లు పేర్లు అనే అంశంపై పరిశోధన చేసి అనేక వ్యాసాలను రాశారు. చరిత్ర అంటే ప్రత్యేక ఆసక్తి ఉన్న ఈయన చరిత్రకు సంబంధించిన అనేక అంశాల మీద పరిశోధన చేసి వ్యాసాలు రాశారు, ఉపన్యాసాలు ఇచ్చారు. అది గమనించి నెల్లూరు లాయర్ వారపత్రిక వారు ఈయన చేత నెల్లూరు చరిత్రను రాయించి ఇది నెల్లూరు పేరుతో ప్రచురించారు. ఈ పుస్తకం చాలా ప్రజాదరణ పొంది క్షణాల్లో కాపీలు అమ్ముడైపోయాయి. రాష్ట్రీయ భాషా సంస్థాన్ కలకత్తా వారు యథారాజా తథా ప్రజను హిందీలోకి అనువదించారు. ప్రస్తుతం జక్కంపూడి మునిరత్నం గారు ఈయన కథలను తమిళంలోకి అనువదిస్తున్నారు. ప్రస్తుతం శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం తిరుపతిలో ఈయన కథల మీద ఒకరు, వ్యాసాల మీద మరొకరు పిహెచ్డి కొరకు పరిశోధనలు చేస్తున్నారు. గత నలభై ఐదేళ్లుగా సాహిత్య సేవ చేస్తున్నందుకు ఈయనకు ఆంధ్రప్రదేశ్ అధికార భాషా సంఘం విజయనగరంలో అవార్డుతో రెండు వేల రెండులో సత్కరించింది. బాలల అకాడమీ రెండు వేల రెండు ఈయనను బాల సాహిత్య సేవకు సంబంధించి సత్కరించారు. బాల సాహిత్యానికి ఎంతో సేవ చేసిన సమతారావు అనబడే చావల రామచంద్రారావు పేరిట నెలకొల్పిన అవార్డును రెండు వేల ఆరులో శివకుమార్ కు తెనాలి వారు ఇచ్చారు. చిత్తూరు జిల్లా యువజన రచయితల కథల పోటీలో పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో బహుమతి పొందిన ఈయన అదే సంవత్సరం గాంధీ పీస్ ఫౌండేషన్ జరిపిన పోటీలో రాష్ట్ర స్థాయిలో ప్రథమ బహుమతి పొందారు. Gudur rotary club, Vasavi club, సంస్కృతి సమ్మేళనం, కాళిదాస కళానికేతన్ సన్మానాలను అందుకున్నారు. అరవై ఏళ్లు నిండిన శ్రీ కాళిదాసు కళానికేతన్ చరిత్రను గ్రంథంగా రాశారు. లాయర్ పత్రిక నెల్లూరు వారు రూపొందించే ప్రత్యేక సంచికలకు తన సహాయ సహకారాలను అందించారు. ఇతర రచయితలు రాసిన అనేక పుస్తకాలను ఎడిట్ చేశారు. గత ఎనిమిదేళ్లుగా నెల్లూరు నుండి వెలువడుతున్న పున్నమి మాసపత్రికకు గౌరవ సంపాదకుడిగా వ్యవహరిస్తున్నారు. అనేక సంఘాలలో సభ్యుడిగా ఉన్నారు. చదువుకునే రోజుల్లో ఆర్థిక ఇబ్బందుల్లోనూ ఆ తర్వాత నిరుద్యోగంతోనూ బాగా ఇబ్బంది పడ్డ ఈయన ఎస్టీర్ పీరియడ్ లో ప్రత్యేక ఉపాధ్యాయునిగా మూడు వందల తొంభై ఎనిమిది రూపాయల జీతానికి చేరి రెండు వేల పన్నెండులో స్కూల్ అసిస్టెంట్ గా రిటైర్ అయి పూర్తిగా సాహితీ సేవలో కాలం గడుపుతున్నారు. ఉత్తమ ఉపాధ్యాయ అవార్డును రాష్ట్ర స్థాయిలో రాజశేఖర్ రెడ్డి గారి ద్వారా రెండు వేల ఆరులో అందుకున్న ఈయన నెల్లూరు జిల్లాలో అందరికీ పరిచితుడైన ఉత్తమ ఉపాధ్యాయుడిగా పేరుగాంచారు. వృత్తి బోధన, ప్రవృత్తి రచన కలిగిన ఈయన ప్రస్తుతం బుచ్చిరెడ్డిపాలెంలోని Saint Mary's college M A Telugu విద్యార్థులకు జర్నలిజం, మీడియా రైటింగ్ అనే సబ్జెక్టులను బోధిస్తూ విశ్రాంత జీవితంలోనూ బోధన, రచనలను వదలకుండా జీవనం సాగిస్తున్నారు. వీరి భార్య భారతి, ఇద్దరు పిల్లలు సౌమ్యలక్ష్మి, శశిధర్లు ఉన్నారు. పిల్లల వివాహాలు అయ్యి జీవితంలో స్థిరపడ్డారు. వీరు చేస్తున్న సాహిత్య కళారంగాల్లోని సేవలకు Kapunadu జాతీయ అధ్యక్షులు గాళ్ల సుబ్రహ్మణ్యం గారు అభినందనలు తెలియజేశారు.
Please subscribe our channel.